జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలన్నా, వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రావాలి అన్నా, విడిపోయిన బంధాలు కలవాలి అన్నా సరే ఈ ఒక్క మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ మంత్రాన్ని గనక మీరు ఖచ్చితంగా చదివితే మీరు ఎవరినైతే ప్రేమిస్తూ ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా వాళ్ళతో మీకు పెళ్ళి అనేది జరిగి తీరుతుందండి. అలాగే విడిపోయిన బంధాలు కూడా మనస్పర్ధల వల్ల, రకరకాల కారణాల వల్ల విడిపోతూ ఉంటారు. వాళ్ళ మధ్య ప్రేమ ఉంటుంది కానీ ఈగో ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు విడిపోతూ ఉంటారండి. కారణము చాలా చిన్నది కానీ వాళ్ళు విడిపోయేదాకా దాన్ని లాగుతూ వస్తారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నా సరే ఇటువంటి గొడవల వల్ల వాళ్ళు విడిపోయే స్థాయికి వస్తారండి. ఈ మంత్రం అయితే ఎవరైతే రోజు కంపల్సరిగా నూట ఎనిమిది సార్లు చెప్పిన మండలం రోజులు నలభై ఒక్క రోజులు కనుక చదివితేనండి కంపల్సరిగా వాళ్ళ జీవితాల్లో చాలా చక్కగా వెల్లివిరుస్తాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని పది మంది మీ యొక్క పది మంది ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే చాలా వెరీ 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 పవర్ఫుల్ మంత్రం అండి. ఈ మంత్రం కనుక మీరు గనక చదివితే మీరు ప్రేమించిన వాళ్ళతో మీ పెళ్ళి అనేది తప్పకుండా జరిగి తీరుతుందండి. అయితే మీరు బ్రహ్మముహూర్తంలో కానీ లేదా సాయంత్రము ఫ్రెష్గా మంచిగా స్నానం చేసి నీట్గా తయారయ్యి మన దేవుణ్ణి మన ఇంట్లో మన దేవుడి మన మందిరంలో మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుంటూ, అది ఏ దైవమైనా పర్వాలేదండి, మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని కనుక మీరు చదివితే కంపల్సరిగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు దూరంగా ఉన్నా సరే వాళ్ళే మన దగ్గరికి వచ్చి మనల్ని పెళ్లి చేసుకునేలాగా ఈ మంత్రము అనేది చేస్తుందండి. అలాగే విడిపోయిన బంధాల వాళ్ళు కలవాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం ద్వారా మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మీ జీవితాల్లో మంచి మార్పులు వచ్చి మీరు మళ్ళీ కలవటము అనేది జరుగుతుందండి. వాళ్ళు మెసేజ్ చేయటం కానీ, లేదా అనుకోకుండా తారసపడి మాట్లాడడం కానీ, లేదా వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ తిరిగి రావటం కానీ, ఈ విధంగా కంపల్సరీగా మన జీవితంలో ఒక మంచి మార్పుని మాత్రము కంపల్సరీగా వస్తుందండి. అంత పవర్ఫుల్ మంత్రము ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. దీన్ని మంత్రాన్ని మనము చదవటము ఎలా చదవాలి? ఓం హ్రీం గ్లౌం, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ పేరు రాయండి. సమ్మోహన స్వాహ, ఓం హ్రీం గ్లౌం. అమ్మాయి అయితే అమ్మాయి పేరు, మీ అబ్బాయి అయితే అమ్మాయి పేరు, అమ్మాయి అయితే ఆ అబ్బాయి పేరుని ఇక్కడ డాష్లో పూరించండి. పూరించి ఈ మంత్రాన్ని చదవాలండి. ఓం హ్రీం గ్లౌం పేరు సమ్మోహన స్వాహ. ఈ విధంగా మీరు గనక రోజు నూట ఎనిమిది సార్లు గనక మీరు చదివినా రాస్తే ఇంకా చక్కటి ఫలితము అనేది ఉంటుందండి. ఇలా గనక మీరు ప్రతిరోజు కూడా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓం హ్రీం గ్లౌం మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి పేరు సమ్మోహన స్వాహ. ఇలా ఈ విధంగా మీరు ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉంటే కంపల్సరిగా వాళ్ళు మీ దగ్గరికి రావటం జరుగుతుంది. వాళ్ళతో మీకు పెళ్ళి కావాలనుకునే వారు పెళ్ళి అవుతుంది. విడిపోయిన బంధాలు ఏమైనా ఉంటే వాళ్ళ మధ్య సఖ్యత అనేది కంపల్సరిగా ఏర్పడి వాళ్ళ జీవితాలు నూతన ఉత్సాహంతో మళ్ళీ వెలువరిస్తాయండి. కేవలం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.